Welcome to RK KANNA CREATIONS. Friends, మరి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. ఏమంటున్నారు కానా?
ఆయన తీసుకొని తీసుకోకపోని, నేను రెండు అన్నా కదా, 8.5 ఇచ్చేస్తా. ఆయన తీసుకుంటే సరిపోయా, తీసుకోకపోతే నేను తీసుకుంటా.
ఎట్లా అంటున్నాడు? ఎట్లా అంటున్నాడు?
1,20,000 అంటున్నాడు, 1,08,500 అని నేను.
అవునా? 1,08,500 అడుగుతున్నారు, 1,20,000 ఆయన చెప్తున్నాడు. మొత్తానికి 10,000, 11,500 తేడా ఉంది. వ్యాపారం అయితే ఇంకా అడుగుతున్నారు. 10 రూపాయలు భయం తీసి అడుగుతున్నారు అంటే వ్యాపారం అడుగుతున్నారు.
అన్న, మా ఏరియాకి రా.
నీ దుడ్లకు బొర్ర వల్లేవు, ఎద్దులకు బొర్ర వల్లేవులే.
ఎద్దులకేం బొర్రలు పనే?
నీకు ఆయనకు లయపడాలా? ఆయన పైసలు నీ ఈయన తోడుకోతే, నీ ఎద్దులు ఆయన తోడుకోతే.
మాట కూడా చెప్పినా. యా నీ చేతనకి నువ్వు ఎవరి చేతనకి కడుక్కోవాలి.
ఏం తెచ్చినావు ఇలా? ఏం తెచ్చినావు ఇలా?
గొర్రెలు, గొర్రెలు.
ఎన్ని తెచ్చింటివి? ఎన్ని అమ్ముతివి? ఎన్ని ఉన్నాయి?
ఆరు గొర్రెలు. ఆరు గొర్రెలు.
ఆరు గొర్రెలు అమ్ముతివే? ఎట్లా అమ్ముతివి?
10,000 దాకా పోయింది.
10,000 దాకా.
ఆయన దాకా తీసుకో, నా దాకా తీసుకో. రెండిట్లో ఏదైనా ఒకటి. నీవు పట్టుకున్నా సరే నాకు.
ఎన్ని వన్లు ఉన్నాయనా? ఇది నాలుగు వన్లు ఉంది, అతను రెండు వన్లు ఉంది. పెద్ద మనిషి అయితే గట్టిగా నిలబడి అడుగుతున్నాడు. ఎవరు పెద్ద మనిషి?
మాది నారాయణపురం.
నారాయణపురం. వ్యాపారానికే నీకు?
లేదు, ఇంటికే.
ఇంటికేనా? మళ్ళీ కానీ అడగాలి ఇంకా, ఆయన మాట నువ్వు మాట అంటేనే అవుతుంది.
అదే అంటున్నా.
బిగ్గర పట్టుకుంటే కాదు, ఆయన బిగ్గర పట్టకపోతే నువ్వు ఇది.
అది అమ్మడి చేయకుండా. అవునా, అన్ని చూసిండ్రు, చూడలేరని కాదు, చూసిండ్రు.
ఎడమకుండా పోదు కదా?
కొనకూడదు అది.
ఎక్కడ వస్తుంది దాన్ని అనుభవం?
ఇది చేతుల్లో ఉంటుంది, ఏం కాదు.
చేతిలో నీకేం తప్పలేదు కానీ.
నేనే, నేనే లే.
చూడకుండా అడిగినావు అనుకున్నాడు బాబు, కానీ
అవును, నేను చూస్తే అమ్మలు పట్టుకుంటాను.
అసలు చెప్పకుండాని ఆయన ఇస్తే వద్దు, నేను
మనం కొననే కూడదు.
పట్టుకానా?
పట్టుకునే పట్టుకున్నావా?
నువ్వు 20 ఇడిచిపెట్టి చెప్పు, ఓ మాట చెప్పు, ఆయన ఓ మాట అడుగుతాడు. నువ్వు ఆయన దారం కట్టుకున్నాడు, దగ్గర పట్టుకుంటే దగ్గర ఎట్లా కాదు. ఎవరో 15కి అడిగిన అంటాడు పెద్ద మనిషి.
నేను కూడా ఏమన్నా వచ్చిన. ఎక్కడ వచ్చినావు నాయనా?
ఆయన వాళ్ళ ఊర్లో ఉన్నాడు, నువ్వు నీ ఊర్లో ఉన్నావు.
ఏం కాదులే.
నేను కాదు కదా.
యాడ కలుసుకోవాలి కానీ అట్లా ఉంటే ఏడైతుంది.